నమస్కారం ప్రజలారా, ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, 9న బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణము, నత్తనడకన ఏర్పాట్లు, నేటికి ఖరారు కాని ఉత్సవ కమిటీ, ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల కోసం నిరీక్షణ. ఈ నెల 9న వైభవంగా జరుగుతున్న బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణంకు సంబంధించిన ఏర్పాట్లు నత్తనడకన కొనసాగుతున్నాయి. ఆలయ అధికారులు అవగాహన లోపం, ప్రజాప్రతినిధులు పట్టింపులేమి వెరిసి కళ్యాణానికి 15 రోజుల ముందు నుంచి ఆలయ పరిసరాల్లో ఏర్పాట్లు చకచకా జరగాల్సి ఉండగా ఎలాంటి ప్రచారాలు ఆర్భాటాలు లేకుండా ఆలయ అధికారులు వ్యవహరిస్తున్నారు. నేటికి ఖరారు కాని ఉత్సవ కమిటీ, కళ్యాణ టికెట్లపై అయోమయం. చకచకా ఖైరతాబాద్ గణపతి పనులు, వేగంగా షెడ్డు వెల్డింగ్ పనులు ఈసారి 60 రోజుల్లో పూర్తి. వైభవంగా జరిగే గణపతి ఉత్సవాలు సమీపిస్తుండడంతో ఖైరతాబాద్ గణపతి విగ్రహం తయారీ పనులు వేగంగా జరుగుతున్నాయి. ప్రతి ఏటా షెడ్లు నిర్మాణం పూర్తయిన అనంతరమే వెల్డింగ్ పనులు ప్రారంభమయ్యేవి. ఈసారి ఉత్సవ కమిటీ 2 గ్రూపులుగా ఏర్పడడం, ఎవరికి వారే ఈసారి ఉత్సవాలు జరుపుతున్నామని భీష్మించడంతో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ జోక్యం చేసుకున్నాడు. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని బీజేపీ నేత మాజీ ఎమ్మెల్యే మర్రి శశిధర్ రెడ్డి అన్నారు. తహసీల్దార్ కార్యాలయంలో డీసీ తనిఖీలు. ఖైరతాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో తనిఖీలు నిర్వహిస్తున్న డిప్యూటీ కలెక్టర్ ఎల్లారెడ్డి చిత్రంలో తహసీల్దార్. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చిన వాగ్దానాలను తొంగలో తొక్కి రోజుకో కొత్త కథ చెప్తూ కాలయాపన చేస్తుందని మహిళా ద్రోహి కాంగ్రెస్ అంటూ జూబ్లీహిల్స్ డివిజన్ మహిళా మోర్చా అధ్యక్షురాలు దొంగూరి రాజకళ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ చేపట్టారు. కాంగ్రెస్ వాగ్దానాలు అమలు చేయాలి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తమ అభయహస్తంతో ముదిరాజ్ సామాజిక వర్గానికి ఇచ్చిన వాగ్దానాలను వెంటనే అమలు చేయాలని తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు గొర్రెల మల్లేశం ముదిరాజ్ అన్నాడు. గంజాయి తాగుతున్న వ్యక్తుల అరెస్టు. గంజాయి తాగుతున్న ముగ్గురు వ్యక్తులను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేశారు. Jubilee Hills KGR park gate number 9 వద్ద ఉన్న గంజాయి తాగుతున్న విశ్వసనీయత సమాచారం అందుకున్న పోలీసులు నిఘా ఏర్పాటు చేశారు. రాత్రి కేబీఆర్ పార్కు వద్ద అనుమానాస్పదంగా ఉన్న ముగ్గురిని వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. తలనొప్పి భరించలేక యువతి ఆత్మహత్య. విపరీతమైన తలనొప్పి భరించలేక ఓ యువతి ఆత్మహత్య చేసుకుందని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్నది.
హైకోర్టు కేసు అంటూ నగదు మోసము. హైకోర్టు నుంచి ఫోన్ చేస్తున్నాము, నీపై పిటిషన్ ఫైల్ అయింది అని ఓ వ్యక్తి నుంచి 50,000 మోసానికి పాల్పడిన సంఘటన జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్నది. చూడండి. వస్తావా న్యూడ్ ఫోటోలు పెట్టమంటావా? శారీరకంగా కలవడానికి వస్తావా లేక నీ న్యూడ్ ఫోటోలు బయట పెట్టమంటావా అంటూ ఒక రియల్ ఎస్టేట్ ఉద్యోగి మహిళను బెదిరిస్తున్న సంఘటన మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్నది. ఎర్రగడ్డకు చెందిన ఓ మహిళ మధురానగర్లోని రియల్ ఎస్టేట్ కంపెనీలో నిధులు నిర్వహించి దేవేంద్ర యాదవ్తో సన్నిహితంగా ఉంటుంది. ఇద్దరు పలు కంపెనీలతో కలిసి పనిచేశారు. ఈ ఏడాది మధురానగర్ సంస్థలో పనిచేసే సమయంలో ఇద్దరు అనేక మార్లు శారీరకంగా కలిశారు. ఆమె మద్యం తాగి ఉన్న సమయంలో దేవేంద్ర యాదవ్ ఆమెను నగ్న ఫోటోలు తీశాడు. అయితే ఆమెకు రావాల్సింది 75,000 సంస్థ నుంచి రాకపోవడంతో ఆమె ఉద్యోగం మానేసింది. ఇటీవల దేవేంద్ర ఆమె నగ్న ఫోటోలు పంపి వచ్చి కలుస్తావా లేదంటే ఈ అందరికీ ఫోటోలు పెట్టమంటావా అంటూ బెదిరిస్తున్నారు. దీంతో ఆమె మధురానగర్ పోలీసులు ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తామని మోసము. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తామని పలువురు మోసం చేసిన వ్యక్తిపై మధురానగర్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. రహమత్ నగర్లో నివసించే గోవిందు డైలీ లేబరు. ఇతడికి ఇందిరానగర్ చెందిన నరసింహ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. తనకు రాజకీయంగా పలుకుబడి ఉందని ఇండ్లు ఇప్పిస్తామని నమ్మించి ఇతని మాటలు నమ్మిన గోవిందు 50,000 ఇవ్వడమే కాకుండా తనకు తెలిసిన మరో ముగ్గురుతో వ్యక్తుల నుంచి 15 లక్షలు ఇప్పించాడు. ఎంతకాలం గడిచినా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాకపోవడంతో తమ డబ్బు తిరిగి ఇవ్వాలని కోరినా పట్టించుకోలేదు. దీంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆకట్టుకుంటున్న పరిణయ వస్త్ర ప్రదర్శన, కొలువు తీరిన ఆకర్షమైన డిజైన్లు, నేటితో ముగియనున్న వస్త్ర ప్రదర్శన. అమరాపాలని కలిపిన విజయారెడ్డి. శ్రీనగర్లో ఇటీవల స్వాధీనం చేసుకున్న ప్రభుత్వ స్థలంలో స్థానికుల ప్రజలు ఉపయోగార్థం కమ్యూనిటీ హాల్ను నిర్మించాలని జీహెచ్ఎంసీ కమిషనర్ అమరాపాల్ను టీసీసీపీ ప్రధాన కార్యదర్శి కార్పొరేటర్ విజయారెడ్డి కోరారు. కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన అమరాపాల్ని ఆమె బుధవారం జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. నేడు విద్యుత్ ఉండని ప్రాంతాలు. మరమ్మతుల కారణంగా సైఫాబాద్ పరిధిలో పలు ప్రాంతాల్లో గురువారం విద్యుత్ సరఫరా అంతరాయం ఉంటుందని ఏడీఏ ప్రేమానందపాయ్ తెలిపారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు విద్యుత్ సరఫరా ఉండదని పేర్కొన్నారు. ఆనందనగర్ ఎస్ఐ ఆనందనగర్ ఫేజ్ 2 ఎదురుగా లక్ష్మీ అపార్ట్మెంటులో ఉండదంట.
జీకా వస్తుంది జాగ్రత్త. రాష్ట్రాలను అప్రమత్తం చేసిన కేంద్రం. మహారాష్ట్రలో పెరుగుతున్న కేసులతో ఆందోళన. సంసిద్ధంగా లేని తెలంగాణ వైద్య శాఖ, కనీస చర్యలు తీసుకోలేని వైనము. ఇప్పటికీ రాష్ట్రంలో సీజనల్ వ్యాధులు విజృంభణ. మాటిచ్చా సరస్వతి గుడిని నిర్మించా. సినీ గేయ రచయిత చంద్రబోస్. ఆయన స్వగ్రామము చల్లగిరిలో ఆస్కార్ గ్రంథాలయము. ఆస్కార్ గ్రంథాలయం చూడు. ఇద్దరు రైతులు ఉసురు తీసిన అప్పులు. పంటల కోసం వేసిన అప్పులు తీర్చే మార్గం లేక ఇద్దరు రైతులు బల మరణానికి పాల్పడారు నిర్మల్ జిల్లాలో అంట. తల నరుక్కుంటే శివ సన్నిధికి చేరుకుంటామని చాళుక్యులు రాష్ట్రకూట కాలంలో శైవుల్లో ఈ విశ్వాసము. సార దయ చూపారు. తెలంగాణ విధుల్లో 25,000 మంది ఆంధ్ర హోంగార్డులు స్వరాష్ట్రానికి పంపాలని గతంలో రెండు ప్రభుత్వాలకు పలుమార్లు వినతి. ఇరు రాష్ట్రాల సీఎం భేటీలో నేపథ్యంలో మరోసారి వేడుకోలు. పుట్టుకతో వచ్చే లోపాలు సవరణకు చికిత్స అందించాలి. ఎల్లమ్మ కళ్యాణానికి పట్టుచీరలు ఆలయ ప్రాంగణంలో సిద్ధం చేస్తున్న నేత కార్మికులు. బక్రీద్ బలిదానం పేరిట మోసము. మేకను బలిచ్చి మాంసం సరఫరా చేస్తామంటూ వసూళ్లు. ముగ్గురు అరెస్టు, 23 లక్షల నగదు స్వాధీనము. Thank you very much అండి. అట్లాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you.